శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి రాసులు ఉన్నాయి. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానని, మిమ్మల్ని బాధ పెడుతున్నానని అనుకోవద్దు. సమస్య ఉంటుంది అంటే దాన్ని తప్పించుకోవడానికి మార్గం అనేది వెతుక్కోవాలి. సమస్య ముందే ఉంది అని చెప్పినప్పుడు దాన్ని మనం పాటించగలిగితే దాని నుండి ఎంతో కొంత మనం బయటపడిపోతాం. ఉదాహరణకి నీ దగ్గర కొంత అమౌంట్ ఉన్నది, నీ దగ్గర ఒక పది లక్షల రూపాయలు ఉన్నాయి. బ్యాంకులు వేస్తే నెలకు రెండు వేలు వస్తాయి. అదే నువ్వు బయట వాళ్ళకి ఇస్తే ఇరవై వేలు వస్తాయి. నీ దగ్గర డబ్బు ఉంది, నువ్వు ఎవరికైనా ఇవ్వాలని ట్రై చేస్తున్నావు. ఫలానా వ్యక్తి నిన్ను డబ్బు అడిగాడు, ఫలానా వ్యక్తి ఒక రమేష్, రాంబాబు, సురేష్ నిన్ను డబ్బు అడిగాడు. నువ్వు ఎవరి సలహా తీసుకోకుండా, ఎవరిని అడగకుండా, అతని గురించి పూర్తిగా తెలియక ముందు నువ్వు అతని చేతిలో డబ్బు పెట్టావు అనుకోండి, ఆ డబ్బు హాంఫట్ మొత్తం ఎగిరిపోతాయి, మళ్ళీ నీ జీవితంలో కూడా నీకు రావు. అదే ఫలానా వ్యక్తి, ఫలానా సురేష్కు నేను ఒక ఇరవై లక్షలు ఇస్తున్నాను, మరి మంచి మనిషి అయినా వ్యక్తిత్వం ఎలాంటిది అని అడిగితే, మొత్తం అప్పులపాలైన కాదు, నువ్వు ఆయనకి ఏమి ఇవ్వకు, ఉండడానికి భూమి లేదు, స్థలం లేదు, ఇల్లు లేదు, ఏం లేదు, రోడ్డు మీదనే బతుకుతాడు వాడు, వాడికి డబ్బులు ఇస్తే మాత్రం మొత్తం కొంప కొల్లేరే అని అంటాడు. అంటే మనకి ఇది ఒక అనుభవం. కొంతమంది చెప్తుంటారు, మరి పలానా సురేష్కు నేను అప్పు ఇవ్వాలనుకుంటున్నాను ఒక ఇరవై లక్షలు అంటే, నువ్వు అసలు అప్పు కాగితమే రాపించుకోకు, ఆయన చాలా మంచి వ్యక్తి, ఆయన కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, ఆయన మాట మీద నిలబడే వ్యక్తి, డబ్బు ఆయన నువ్వు అసలు కాగితం లేకుండా ఉట్టి మాట మీద ఇచ్చినా కూడా మళ్ళీ నీకు తిరిగి ఇస్తాడు, ఆయనకి ఇవ్వచ్చులే అంటాం. అంటే ఇక్కడ అనుభవాలు తెలుసుకోవాలి ఫస్ట్ మనం. అతను మంచివాడా చెడ్డవాడా, అసలు ఇస్తాడా ఇవ్వడా, అతని గ్రౌండ్ రియాలిటీ అనేది కూడా చూడాలి, బ్యాక్గ్రౌండ్ ఎవరైనా ఉన్నారా ఏంటి అసలు. మనం తొందరపడి నిర్ణయాలు తీసుకున్నాం అనుకోండి, లాస్ ఏర్పడుతుంది. ఇప్పుడు మీకు ముందస్తుగా నేనేం చెప్తున్నానంటే, ఫలానా ఫలానా rashulu ఇవి చాలా గడ్డు కాలం ఎదుర్కొంటుంటాయి, మరి ఈ rashulu కొంచెం జాగ్రత్త పడితే రాబోయే సమస్య నుండి వాళ్ళు తప్పించుకోబడతారని నేను చెప్తున్నాను. దాన్ని మీరు గమనించి దా ఆ ప్రయత్నంలో ఉంటే మంచిది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సింహరాశి వారు కానీ, ధనుస్సు రాశి వారు కానీ, మీన రాశిలో జన్మించిన వారు కానీ, ఈ మూడు rashulu గుర్తుపెట్టుకోండి, బండ గుర్తుపెట్టుకోండి. సింహరాశి అంటే రాశ్యాధిపతి సూర్య భగవానుడు, ధనుస్సు రాశి అంటే మీనరాశి అంటే ఈ యొక్క మూడు రాశులకి ఒకటి రవి అయితే రెండు గురువు. చూడండి, ఇక్కడ ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మూడు జనవరి పద్దెనిమిదవ తారీఖున ఏళ్ళనాటి శని విముక్తులయ్యారు, అయిపోయిందా? ఇంకొక సంవత్సరం సంవత్సరం నరలో ఈ సంవత్సరం వచ్చే సంవత్సరంలో ఈ ఏళ్ళనాటి శని విముక్తులు కాగానే మళ్ళీ అష్టమ శని మొదలవుతుంది, మళ్ళీ సారీ అర్ధాష్టమ శని మొదలవుతుంది. మొన్ననే కదా ఏళ్ళనాటి శని పూర్తి చేస్తున్నాం, మళ్ళీ ఇప్పుడు అర్ధాష్టమ శని అంటే మేము ఎక్కడికి పోవాలంటావు. అందుకే మనకు శని అయినా, కాలసర్పదోషాలైనా, రాహుకేతు పూజలైనా, సంవత్సరాలు మారినా ఫస్ట్ మనం మన జీవితంలో రెండు పూజలు చేయించుకోవాలండి. హోమాలు చేయించుకోవాలి, రెండు హోమాలు జరిపించుకోవాలి. జీవిత కాలంలో ప్రతి ఒక్కరూ రెండు హోమాలు జరిపించుకోవాలి. ఒకటో శనికి సంబంధించిన హోమం, రెండు కాలసర్ప దోషానికి రాహుకేతువుకు సంబంధించిన హోమం. పూజ కాదు, పూజ అనేది కంపల్సరీ చేసుకొని హోమం చేస్తాం దాదాపుగా. ఈ రెండు హోమాలు కనుక జరిపించుకుంటే మీ జీవితంలో ఒక మంచి పొజిషన్కి వెళ్తారు. ఇక మీకు ఏ ప్రాబ్లం ఉండదండి. ఏ ప్రాబ్లం అనేది కూడా మీ జీవితంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. జనవరి ఇరవయో తారీఖున శని హోమం జరిపిస్తున్నానండి. అదే జనవరి పదహారో తారీఖున ఈ రాహుకేతు కాలసర్ప దోషానికి సంబంధించిన హోమం చేపిస్తున్నాను. దీంట్లో మీ దగ్గర వేలకు వేలు డబ్బులు తీసుకోవడం ఏమి ఉండదు. ఏదో చిన్న ఇనిషియల్ ఇనిషియల్గా చిన్న అమౌంట్తోనే మీకు అంతా కంప్లీట్ చేస్తాను. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా మీకు పంపిస్తాను. అదేవిధంగా ఈ మూడు రాశులైనటువంటి సింహరాశి, ఇప్పుడు సింహరాశి వారికి మెయిన్గా చూడండి, ఇప్పుడు అష్టమ శని అనేది కూడా మొదలు కాబోతుంది సింహరాశి వారికి. ధనుసు రాశి వారికి మనకి అర్ధాష్టమ శని మొదలవుతుంది. మీనరాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది. అదొకటి, అదొక పార్ట్ పక్కన పెట్టండి. ఇంకొకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ను మొత్తం కొడితే ఎనిమిదో నెంబర్ వస్తుంది, ట్వంటీ ఫోర్ను కొడితే ఆరో నెంబర్ వస్తుంది. ఈ ఆరుకు బద్ధ శత్రువులు రవి, గురువులు. ధనస్సు, మీన, సింహరాశులు మూడు బద్ధ శత్రువులు శనికి మరియు దీనికి సంబంధించినటువంటి శుక్రుడికి బద్ధ శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. శని కొడుకే, శని మనకు ఈ సూర్య భగవానుడు కొడుకే శనీశ్వరుడు. ఇకపోతే రాక్షసుల గురువు అయినటువంటి శుక్రాచార్యుడు, దేవతల గురువు అయినటువంటి బృహస్పతి, వీళ్ళిద్దరు కూడా బద్ధ శత్రువులే. మొత్తం ఈ సంవత్సరం వీళ్ళకి బెడిసి కొడుతుంది ఒక విధంగా చెప్పాలంటే. ఏ పని చేసినా కూడా జాగ్రత్తగా చేసుకోండి. ఏదైనా మొదలు పెట్టాలి, ఏదైనా వ్యాపారం చేయాలంటే నన్ను కలిసండి, ఫోన్ లైన్లో కలవండి. ఏదైనా ఉద్యోగం కావాలనుకుంటున్నారు, లేదంటే వివాహాలు చేయాలనుకుంటారు, నన్ను కలిసండి. పిల్లలకి వివాహాలు చేయాలన్నా, ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నా, వివాహాలు జరగకున్నా, భార్యాభర్తల మధ్య విభేదాలు జరుగుతున్నా, ఏదైనా స్థలం కొనుక్కోవాలన్నా, ఏదైనా రెస్టారెంట్, హోటల్స్, రెస్టారెంట్ వ్యాపార సంస్థలు పెట్టాలన్నా ఖచ్చితంగా నన్ను ఒక్కసారి పర్సనల్ కలవాల్సిందే. కలిస్తే నేను దానికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని పరిహారాలు చెప్తాను. కొన్ని కొన్ని పరిహారాలు చెప్తే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఒకటేనండి, మనకు కష్టకాలం వస్తుందని చెప్పినప్పుడు మన కష్టాలు బాగా ఈ సంవత్సరం కష్టాలు వస్తున్నాయంటే ఆ కష్టానికి తగ్గట్టుగా మనం పని చేయకుండానే దూకం కదా. పని చేయాలి, పని చేసి చేస్తూనే ఉండాలి, దాని నుండి బయటపడాలి. ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకి ఎప్పుడో ఒక పది సంవత్సరాల తర్వాత సునామీ వచ్చి మొత్తం భూమి భూమి నేలమట్టం అయిపోతుందని ఎవరో చెప్పారు, అది నిజమే కావచ్చు అని అనుకున్నప్పుడు అప్పటిది ఇప్పుడే గుర్తుపెట్టుకుని భయపడడం అవసరం అవసరమే లేదు. వచ్చినప్పుడు చూసుకుందాంలే అనాలి. అప్పుడు ఏదో ఒక మార్గం. ఇప్పుడు మనకు దీన్ని పేరేంది, మనకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సుమారులో సుమారుగా స్కైనెడ్ ఏదో పడుతుంది, స్కైనెడ్ భూమి అంతరించిపోతుంది అని చెప్పేసి చాలామంది భయపడి ఉన్న స్థలాలు భూములు అన్ని అమ్ముకొని ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు. స్కైలాబ్ స్కైలాబ్ సైనైడ్ కాదు, స్కైలాబ్ పడుతుందని స్కైలాబ్ పడుతుందని అందరు ఏం చేశారంటే ఊళ్ళల్లో ఉన్నటువంటి మేకలు గొర్రెలు ఇవన్నీ కూడా అమ్ముకొని మంచిగా తిని తాగడం ఎంజాయ్ చేశారు. ఎందుకంటే బ్రతక చచ్చిపోతామని. స్థలాలు భూములు ఎవరు లేని వాళ్ళు ఊరికే ఇచ్చేసేవారు. ఇది ఇచ్చేసే నాకు ఒక మేక పిల్లని ఇచ్చే, ఇది ఇచ్చేసే ఒక కోడి ఇచ్చేసేయి, ఇది ఇచ్చేసే ఒక రైస్ బ్యాగ్ ఇచ్చేసేయి, ఈ ఎకరం తీసుకోను నాకు ఒక రైస్ బ్యాగ్ ఇచ్చేసేయి, ఇట్లా బాగా అప్పుడు ఖర్చులు బాగా పెట్టుకున్నారంటే అది తీసుకుపోయి కాస్త సముద్రంలో పడేశారు. అప్పుడు తల పట్టుకున్నారు, స్కైలాబ్ పడుతుంది స్కైలాబ్ పడుతుందని. అంటే టైము ఆ టైం వరకు ఏదో విపత్తు నుండి మనం తప్పించుకోవడానికి మన దగ్గర ఉన్నటువంటి శాస్త్రజ్ఞులు కానీ ఆ భగవంతుడు ఏదో రూపంలో హెల్ప్ చేయక తప్పదు. మనం చేసే ప్రయత్నం మనం చేయాలి. కాబట్టి ఎప్పుడో వచ్చే దాని గురించి మనం ఇబ్బంది పడ, కానీ ఇప్పుడు మాత్రం ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వీళ్ళకి ఎక్కువగా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. మరి ఆ ప్రాబ్లమ్స్ నుండి తప్పించుకోవాలంటే ఫస్ట్ మీరు చేయాల్సిందల్లా శనికి సంబంధించిన హోమము, ఈ రాహుకేతు కాలసర్ప దోషానికి సంబంధించిన హోమము మీరు తప్పకుండా మీరు పాల్గొనాల్సిందే. దీంతో పాటు పేరులో అదృష్ట సంఖ్యాబలాన్ని మనం సరి చేసుకోవాలి. ఒకటేనండి, వచ్చేది వస్తుంది, మనం ఉండేది కరెక్ట్గా ఉంటే సరిపోతుంది, అది రానే రాకపోని. ప్రతి ఊర్లో దొంగలు పడుతున్నారు దొంగలు పడుతున్నారు అంటే మనం తలుపులు తెరిచి పెట్టుకోవద్దు, తలుపులు మూసేసి లా గడి వేసుకొని పడుకోవాలి. వస్తున్నారని తెలిస్తే వచ్చేదానికి చూద్దాంలే అని మనం ఈ సంవత్సరం అనుకోవద్దు, అసలే లాక్ వేసుకోవాల్సిందే. ఏమో చెప్పలేము, మీ ఇంట్లో వచ్చి పడవచ్చు. కాబట్టి ఏంటంటే ఈ సంవత్సరం దగ్గరకు వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఉన్నాము, ఈ రాసులు దీనిలోకి ఎంటర్ అయ్యారు కాబట్టి సమస్య ఉంటుంది కదా, ఖచ్చితంగా ఉంటుంది. ఆ సమస్య నుండి బయటపడే మార్గం మన పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని సరి చేసుకొని ఈ వీటికి జీవిత కాలంలో రెండే రెండు హోమాలు, ఒకటి శని హోమం జరిపించుకోవాలి, ఒకటి కాలసర్పదోషానికి సంబంధించినటువంటి రాహుకేతు కాలసర్పదోషం పూజలు జరిపించు, హోమం జరిపించుకోగలిగితే తప్పకుండా మీకు మేలు జరుగుతుందండి, ఖచ్చితంగా చెప్తున్నాను. సింహరాశి వారు, ధనుసు రాశి వారు, మీనరాశి వారు, ఈ మూడు రాశులలో పుట్టినటువంటి వారు రెండు వేల ఇరవై నాలుగు నుండి కొంచెం జాగ్రత్తలు పాటిస్తూ నేను చెప్పినట్టుగా మీరు ఫాలో అయితే మాత్రం ఖచ్చితంగా మీకు బాగుంటుందండి, దానిలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఒకసారి చూడండి, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అనేది కూడా మొత్తం కూడితే కూడా ఎనిమిదో నంబర్ వస్తుంది కదా, ఇరవై నాలుగు కూడితే ఆరో నంబరు శుక్రునికి సంబంధించిన సంఖ్య. ఈ మూడు రాశులకు ఆ సంవత్సరం అనేది కూడా వ్యాపారంలో నష్టాలు జరగడం, ఆర్థిక వ్యవస్థ బలహీన పడిపోవడం, రుణ బాధలు కలిగిపోవడం, ఆరోగ్య సమస్యలు దెబ్బతినడం, భార్యాభర్తల మధ్య విభేదాలు కలగడం, ఆస్తి నష్టం, తగాదాలు, కోర్టు కేసులు ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉండ ఉంటాయని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఎవరికైనా కూడా ఏ సమస్య రాకూడదనే నేను ముఖ్యంగా ఆ భగవంతుని ప్రార్థిస్తాను, నేను వేడుకుంటాను. ఒకసారి అయితే మీ ప్రయత్నం మీరు చేసుకోగలిగితే మాత్రం మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.